సూపర్ స్టార్ కృష్ణకు కేంద్ర ప్రభుత్వం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ప్రకటించాలని all India super star Krishna fans association రాష్ట్ర అధ్యక్షుడు సుధాస్వామి కోరారు. కృష్ణ మరణించి మూడేళ్లు గడిచినా అభిమానుల గుండెల్లో నేటికి బ్రతికే ఉన్నారని చెప్పారు. నష్టపోయిన నిర్మాతలకు అండగా నిలబడే గొప్ప మనసు కృష్ణదేనని కొనియాడారు.
All India super star Krishna fans association రాష్ట్ర అధ్యక్షుడు సుధాస్వామి ఆధ్వర్యంలో సూపర్ స్టార్ కృష్ణ వర్ధంతి కార్యక్రమాన్ని లెనిన్ సెంటర్లోని నాగమానసాదేవి సాయిబాబా మందిరంలో నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణ చిత్రపటానికి అభిమానులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పండ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సుధాస్వామి మాట్లాడుతూ, కృష్ణ మరణించి మూడేళ్లు గడిచినా ప్రతి అభిమాని గుండెల్లో ఆయన చిరస్థాయిగా ఉంటారని, ఆయన ప్రారంభించిన సేవా కార్యక్రమాలను అభిమానులు ప్రపంచవ్యాప్తంగా కొనసాగిస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా కృష్ణ ఆత్మకు శాంతి చేకూరాలని బాబావారికి, నాగమానసాదేవి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సినీ పరిశ్రమకు కృష్ణ అందించిన సేవలు అపారమని, కలర్ మరియు 70mm వంటి సాంకేతిక పరిజ్ఞానాలను తెలుగు సినిమాకు పరిచయం చేసిన ఘనత ఆయనకే దక్కుతుందని గుర్తు చేశారు. ప్రజాసేవలో భాగంగా ఏలూరు ఎంపీగా పనిచేసిన విషయాన్ని గుర్తు చేశారు. అలాగే నష్టపోయిన నిర్మాతలకు అండగా నిలబడే గొప్ప మనసు కృష్ణాదేనని కొనియాడారు. ఈ సందర్భంగా కృష్ణకు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే సినీ వారసుడు మహేష్ బాబు ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో రూపొందిస్తున్న భారీ చిత్రం విజయవంతం కావాలని ఆకాంక్షించారు.
సూపర్ స్టార్ కృష్ణ గారు ఈరోజు నవంబర్ 15 అంటే మూడో వర్ధంతి. ఆయనకి ఈరోజు జోహార్లు అర్పిస్తూ సూపర్ స్టార్ కృష్ణ గారు శివైక్యం చెంది 3 సంవత్సరాలు అయినా కూడా అభిమానుల గుండెల్లో నిరంతరం ఆరాధ్యుడిగా పూజించబడతానే ఉన్నారు. ఆయన జీవించి ఉంటే ఎలాగా కార్యక్రమాలు అవి చేస్తారో అభిమానులు యావత్ భారతదేశం వేడిగా వరల్డ్లో ఉన్న ప్రతి అభిమాని వారి ఇంట్లో కుటుంబ సభ్యుడికి ఏదన్నా ఎలాగా బాధపడుతూ ఉంటారో అలాగే వరల్డ్లో ఉన్న సూపర్ స్టార్ కృష్ణ గారిని ఆరాధించే అభిమానులందరూ కూడా ఈరోజు ఆయనకి జోహార్లు అర్పిస్తూ వారి ఇళ్లల్లోనూ ఫోటోలు పెట్టుకొని ఆయన ఫోటోల ముందు దీపారాధన చేసి ఫ్రూట్స్ పంపిణీ, అలాగే అన్ని సెంటర్లో అన్న సమారాధనలు, ఫ్రూట్స్ పంపిణీ, హాస్పిటల్స్లో రోగులకి, అనాథలకి అనాథ శరణాలయాల్లో భోజనాల పంపిణీ కార్యక్రమం విశేషంగా ఈరోజు అభిమానులందరూ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు vijayawada లెనిన్ సెంటర్ నాగసాయిబాబా మందిరంలో సూపర్ స్టార్ కృష్ణ గారి ఆత్మకు శాంతి కలగాలని షిరిడి సాయిబాబా వారికి, నాగమానసాదేవి అమ్మవారికి పూజలు చేసి ఆ మహనీయుడు ఎప్పుడూ నిరంతరం అభిమానుల్ని ఎలాగైతే ఆదరించారో అలాగే ఆయన మరణించినా కూడా ఆయన ఆశీస్సులు కోరుకుంటూ మేమందరం పూజలు చేస్తా కృష్ణ గారికి జోహార్లు అర్పిస్తా కార్యక్రమాలు చేస్తున్నాం. సినిమా పరిశ్రమ ఉన్నంత వరకు సూపర్ స్టార్ కృష్ణ గారి పేరు మారుమోగుతూనే ఉంది. ఎందుకంటే కలరు 70mm scope ఇలా కొత్తదనాన్ని సినిమా పరిశ్రమకు పరిచయం చేసినటువంటి గొప్ప సూపర్ స్టార్ కృష్ణ గారు రాజకీయాల్లో ఏలూరు పార్లమెంటేరియన్గా పనిచేశారు, ఎంపీగా గెలిచారు. అలాగే పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో అభిమానుల పట్ల, పేద ప్రజల పట్ల ఆయన నిరంతరం ప్రేమ కలిగి ఉండేవాడు. సినిమా పరిశ్రమలో నిర్మాతలు ఎవరైనా ఒక సినిమా తీసి లాస్ అయితే వారికి వెంటనే ఉచితంగా ఒక సినిమాని పెట్టుబడి పెట్టి సినిమా నిర్మాణం చేసి రిలీజ్ అయ్యేంత వరకు కూడా ఆయన యొక్క భుజాల మీద వేసుకొని సినిమా రిలీజ్ చేసి ఆ లాభాలందరినీ నిర్మాతలకు పంపిణీ చేసి మీరు నష్టపోవద్దు.